హలో అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి లవ్ బర్డ్ని చూపిస్తున్నాను. ఈరోజే తెచ్చాను. ఇలా పిల్లర్కి బాక్స్ సెట్ చేశాను. పొద్దునుంచి సెట్ చేసేసరికి ఈ టైం అయింది గైస్ వీడియో తీసేసరికి. బయట టెర్రస్ మీద ఇలా కట్టేశాను గైస్ కార్డ్బోర్డ్తో. దీనికి ఇప్పుడే సీడ్స్ వేసేసాను గైస్. పెద్ద పెద్ద సౌండ్గా అరుస్తుంది అనమాట. సన్ఫ్లవర్ సీడ్స్ చూడండి గైస్ ఎలా తిరుగుతుందో, బోర్డు మొత్తం తిరిగింది. ఇది ఎల్లో అను రెడ్డిష్లో ఉంది. ఈ బర్డ్ వచ్చేసరికి లవ్ బర్డ్ అనమాట. నేనైతే సన్ఫ్లవర్ సీడ్స్ వేసేసాను గైస్. కొంచెం వాటర్ కూడా పెట్టాను. ఇప్పుడే తినేసింది, జస్ట్ ఇప్పుడే వేసేసాను. కింద పిల్లర్కి కడదామంటే గైస్ పెద్ద పెద్దగా అరుస్తుంది, అందుకని తీసుకొచ్చి పైన పెట్టేశాను. ఈ చెట్లు వచ్చేసరికి ఇది dragon fruit guys, dragon fruit plant అనమాట. చూడండి దీనికి ముళ్ళు కూడా ఉన్నాయి. పిల్లలు ఆడుకుంటూ గబక్కని పట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుంటాయి గైస్. దీనికి రాకుండా పైన ఏమైనా కవర్ వేయాలి. మా అత్తగారు ఇలా చెట్లు వేస్తుంటారు, కరివేపాకు వేసారు. ఇదేందో పిచ్చి చెట్టు అనుకుంటా గైస్, షో చెట్టు అనుకుంటా. టూ కలర్స్లో ఉంది, బాగుంది కదా. ఈ రోజ్ ప్లాంట్ బాగుంది కదా. సెకండ్ ఫ్లోర్లో పిల్లలు ఉన్నారు గైస్, వాళ్ళ కోసమే ఈ చెట్టు. స్కూల్కి వెళ్తూ రోజు పెట్టుకొని వెళ్తారనమాట. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. చాలా పెద్దది అయిపోయింది. పోయినసారి వచ్చేసరికి ఇంతే ఉండేది, ఇప్పుడు చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. నేను కాసేపు పైకి వచ్చి టెర్రస్ మీద ఇలా లవ్ బోర్డ్కి సీడ్స్ వేసి వెళ్ళిపోతాను. Thank you guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి guys. Thank you, thank you for watching. చూడండి ఇది చూడండి గైస్ ఎలా చూస్తుందో. Thank you. ఇదైతే కొరికేసిద్ది గైస్ గ్యారంటీగా. చాలా జాగ్రత్తగా కేర్గా పట్టుకోవాలి బోన్లో వేసేటప్పుడు. Thank you guys, thank you for watching.